కోటి గీతా లేఖన యజ్ఞం, గీతా మందిరం శ్రీకృష్ణ మఠం దగ్గర ఉడిపి, అక్కడి నుంచి తీసుకొచ్చారండి ఈ బుక్కు. అంటే మేము ఇదివరకు గీతా జయంతి రోజున పద్దెనిమిది అధ్యాయాలు గీత పారాయణ చేయటం, లేకపోతే మధ్యలో గీతను పెట్టుకొని రోజు నాలుగు శ్లోకాలు చొప్పున చదువుకుంటూ పారాయణ చేయటం ఇలా చేసాం. కానీ ఇలా గీత అని లేఖనం అంటే రాయటం అనేది ఎప్పుడూ చేయలేదు. అంటే మా వదిన వాళ్ళు ఉడిపి వెళ్ళి వాళ్ళు తీసుకొస్తే నాకు కూడా తీసుకొచ్చారన్నమాట ఈ బుక్స్. అంటే ఎప్పుడు రాసి రాయలేదు కదా, ఒకసారి రాద్దామని చెప్పి దీన్ని తీసుకున్నాము. ఇది రాయటం కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు అడ్రస్ అది ఇచ్చారు, దానికి పోస్ట్లో పంపొచ్చు అనమాట. ఇది అంటే చదువుకుంటుంటే అలా వరుసన వెళ్ళిపోతాం కదా ఒక ఫ్లోలో. ఇలా రాయటం అయితే అంటే మనకి ఒక శ్లోకం రాస్తుంటే దాని అర్థం డీటెయిల్గా తెలియపోయినా కొంచెం అయితే తెలుస్తుంది కదా. అంటే ఆ భావన, ఆ శ్లోకం యొక్క భావనని మనసులో భావిస్తూ అది రాస్తే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇది వీళ్ళు చాలా పంపారండి. ఇదిగోండి కోటి గీత లేఖన యజ్ఞం అని చెప్పి ఇక్కడ అంటే ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో బుక్స్ అవైలబుల్ ఉన్నాయంట. మేమైతే తెలుగు తీసుకున్నాం. ఇలా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలా గీత మొత్తం ఇచ్చారు. ఇది ఒక పుస్తకం వచ్చింది. మళ్ళీ ఇలా ఉడిపి కృష్ణయ్య ఫోటో ఒకటి ఇచ్చారు. ఇలా ఇది గీతా మందిరం, ఇది అక్కడ ఉడిపిలో ఉన్నది. ఇది ఒకటి ఇది వచ్చింది. మళ్ళీ ఇంకా ఇలా పాంప్లెట్ ఒకటి ఇచ్చారనమాట. ఇదిగోండి పాంప్లెట్ ఒకటి వచ్చింది. ఈ వెనకేమో ఈ పాంప్లెట్ వెనక ఈ గీతా లేఖనం అంటే రాయటం ప్రారంభించే ముందు ఇలా ప్రార్థనా శ్లోకాలు, సంకల్ప మంత్రం, సమర్పణ మంత్రం అని ఇవి ఇవి ఒకటి ఇచ్చారు. ఇవి రెండు ఇచ్చారనమాట. ఇవి ఇవి రెండు ఇచ్చారు. మళ్ళీ ఇంకోటి వీళ్ళ అడ్రస్ ఉన్నదనుకుంటా, అంటే చిన్న ఏదో అప్లికేషన్ సంథింగ్ ఇలా స్కానర్ అది ఉంది. ఇదిగోండి ఇట్లా ఇది కన్నడలో ఉన్నట్టుంది. స్కాన్ టు పే అని స్కానరు. ఇవి మన ఇంగ్లీష్లో కూడా ఉంది. కోటి గీత లేఖన యజ్ఞం యాజ్ఞిక యజ్ఞకర్త డీటెయిల్స్ అని చెప్పి ఇలా మన అడ్రస్ అవి రాసి వాళ్ళ అడ్రస్ అన్నీ ఇచ్చారు. ఇదిగో మనం రాసే బుక్ ఇదనమాట.
ఎందుకంటే ఇలా ఉంది కోటి గీత లేఖన యజ్ఞం. ఇంకా ఇలా ఇలా ఉంది. గీతను అర్జునుడు శ్రీకృష్ణ బోధిస్తున్నట్టు రథసారథిగా ఉన్నప్పుడు అది ముఖ చిత్రంగా ఉంది. పైన ధ్వజం మీద హనుమంతుడు కూడా కనిపిస్తున్నాడు. బ్యాక్ సైడ్ అయితే ఇదిగోండి ఇలా ఇలా దీని గురించి డీటెయిల్గా రాశారు. బుక్ లోపల చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఉంది. డీటెయిల్స్ ఆఫ్ the యజ్ఞిక ఇక్కడ ఉంది. మన డీటెయిల్స్ అని రాయాలి ఇక్కడ. ఇదిగోండి ఇలా ఇచ్చారు పేజెస్. ఇదిగో ఇలా పేజెస్ ఇచ్చారు. ఎక్కువ ఉన్నాయి, అన్ని శ్లోకాలకి సరిపోతాయని అనుకుంటున్నా. ఇలా ఇచ్చారు. లోపల ఇటు కన్నే కనిపిస్తున్నాడు ఏంటి అదిగో. ఓకే ఇలా ఉందా అంటే ఇక్కడ అది రాసే బుక్కు, ఇదేమో ఈ గీత మొత్తం శ్లోకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇందులో చూసి ఆ బుక్లో రాయాలి. ఇదిగోండి మొత్తం ఇలా ఉన్నాయి. ఇవన్నీ ఈ బుక్లో చూసి అందులో రాయాలి. రాసిన తర్వాత మనం పోస్ట్లో వీళ్ళకి ఇచ్చిన అడ్రస్కి పంపించాలన్నమాట. అయితే మరి నేను ఎన్ని రోజులకి రాస్తానో తెలీదు. రాయాలి, స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నా ఈరోజు. చూద్దాం స్వామి ఎన్ని రోజులకి రాయించుకుంటాడు. అంటే ఏదైనా భగవంతుని విషయంలో మనం ఒక అడుగు ఆయన వైపు వెయ్యాలి. మిగతా పని మనం ఇంట్రెస్ట్గా ఒక అడుగు ముందుకు వేస్తే మిగతాదంతా ఆయనే చేయించుకుంటాడు. ఫస్ట్ అడుగు మాత్రం మనం వెయ్యాలి, అది కూడా ఆయనే చేస్తాడని చూడకూడదు. ఇది నా అభిప్రాయం. జై శ్రీకృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.